హాయ్ అండి. ఈ వీడియోలో మనం తిరుమలలో సుప్రభాత సేవ టైమింగ్స్, ఆ దర్శనానికి వెళ్ళే విధానం మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. యాక్చువల్గా 3 మంత్స్ బ్యాక్ మనం తిరుమల లక్కీ డిప్పు వేసినప్పుడు ఏంటంటే సుప్రభాత సేవ తగిలిందనమాట. అది మొన్న మంగళవారం నాడు వచ్చింది. దానికి మార్నింగ్ మనం బయలుదేరినామన్నమాట. నందకం గెస్ట్ హౌస్లో ఉన్నాం మేము. మార్నింగ్ 1:10కి ఇట్లా జీప్ మాట్లాడుకొని దానిలోంచి వెళ్ళిపోయి అక్కడ నుంచి జస్ట్ 5 మినిట్స్ పడుతుందండి. ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 నుంచి మనం ఎంటర్ అవ్వాలన్నమాట. దీనికి సంబంధించిన సుప్రభాత సేవ సంబంధించింది. మనం 1:20కి అట్లా దిగి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 నుంచి నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఆల్రెడీ చాలా మంది దగ్గర దగ్గర 200-300 మంది ఆల్రెడీ అక్కడ కూర్చున్నారండి ముందే. మేము కూడా అక్కడ 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు క్యూ లైన్ లోపలికి వదిలారండి. మనం వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే దారిలో 2 to 3 areas ఏంటంటే మనకు ఆధార్ కార్డ్ చెక్కింగ్, మన టికెట్ చెక్కింగ్స్ అన్ని, బ్యాగ్ స్కానింగ్స్ అన్నీ జరుగుద్దండి. అలా చెక్ చేసుకుంటా మెయిన్ టెంపుల్కి వెళ్ళి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 అన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతాము. ఆ కంపార్ట్మెంట్ వచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తాను.
ఏది?
మనం అన్ని చెక్కింగ్స్ అయిపోయిన తర్వాత తిరుమల లోపల ధ్వజస్తంభం దాటిన తర్వాత గుడి జయ విజయాలు ఉంటారు చూసారా, మనం దర్శనం చేసి అక్కడికి పంపిస్తారండి డైరెక్ట్గా.
ఎవరికి? అవి
అక్కడికి వెళ్ళేసరికి మనం ఇంచుమించు 2:45 2:50 అవుద్దండి. ఒక 10 మినిట్స్ అటు నుంచి ఉన్నాక రెడీ చేసి కరెక్ట్గా 3 o'clock అవంతోనే మనకి ఈ మెయిన్ డోర్ ఓపెన్ చేసేస్తారండి. జయ విజయాల దగ్గర దీపారాధన చేసేసి లోపల సుప్రభాతం స్టార్ట్ అవుద్దండి. యాక్చువల్గా నేను సుప్రభాతానికి వెళ్ళినప్పుడు ఏంటంటే అరగంట సేపు సుప్రభాతం ఉంటుంది కదా, ఆ 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ కూడా మనం స్వామివారిని చూడొచ్చు అనుకున్నాను. అలా ఏం లేదండి, డోర్స్ అటు ఓపెన్ చేయడంతో కట్టినేసేస్తున్నారండి. కట్టినేసి లోపల సుప్రభాతం చదువుతుంటారు, స్వామివారికి స్నానాదులు అవన్నీ చేపిస్తున్నారండి.
చేసినారా?
మనం అయితే చూడటం కుదరదు అంతసేపు. కాకపోతే సుప్రభాతం అయిపోయి దర్శనానికి వదిలినప్పుడు మాత్రం మొదటి గడపండి స్వామివారి నుంచి మనం ఒక 4-5 అడుగులు దగ్గర నుంచి చూస్తాం అనమాట.
పట్టుకో.
చాలా దగ్గర నుంచి చూడొచ్చు, దర్శనం కూడా చాలా బాగా అవుద్దండి. అది మాత్రం చాలా బాగుందన్నమాట. కానీ సుప్రభాతం అయినంతసేపు అయితే మాత్రం మనం చూడలేము అనమాట.
వస్తుందా?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి ఫస్ట్ ఫస్ట్ వెళ్ళే కంపార్ట్మెంట్ దీంట్లో ఉంటామంట. అక్కడ కూర్చుని ఉన్నారు చూడండి. మేము 1:30కి వెళ్తే 1:30కి వెళ్ళే లోపల వాళ్ళందరూ అక్కడ రెడీగా ఉన్నారన్నమాట.
పట్టుకోరా?
వాళ్ళతో పాటు మనం కూడా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతాం. మనం 3కి వెళ్ళిపోతాం అన్నమాట లోపలికి. దర్శనం మాత్రం చాలా బాగుంటుందండి. ఇంతకుముందు నాకు ఒక 2 టైమ్స్ కూడా అలా సుప్రభాతం కలిసి 2 టైమ్స్ కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయింది.
వద్దు.
థర్డ్ టైం అంటే భయం వేసింది, ఈ తరవైనా వెళ్ళగలమా లేదా ఏంటనేది. కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది.
నెక్స్ట్ పైకి వెళ్ళరా?
ఎన్ని రోజుల నుంచి కోరిక అనమాట.
జేజి దండం పెట్టు.
నేను 300 రూపీస్ టికెట్స్ అయితేనేమి, మామూలుగా టికెట్ మామూలుగా నడుచుకుంటూ వెళ్ళేది చాలాసార్లు చూశాను.
గోవిందా వచ్చా?
దగ్గర దగ్గర 20 నుంచి 10 సార్లు దాకా వెళ్ళాను తిరుమల దర్శనానికి. కానీ కోరిక ఒకటి ఏంటంటే స్వామివారి నుంచి బాగా దగ్గర నుంచి చూడాలని అనమాట.
జేజి దండం పెట్టు.
ఆ దగ్గర నుంచి చూడాలనే కోరిక మాత్రం ఇప్పుడు నెరవేరింది. యాక్చువల్గా ఏంటంటే మనం VIP tickets కూడా తీసుకుని వెళ్ళొచ్చు. నేనైతే ఒకటే అనుకున్నాను మనసులో, VIP దర్శనం ద్వారా స్వామివారిని దగ్గర నుంచి చూడకూడదు, ఆయన పిలిచి ఆయన దయతో మనకి ఏదైనా సుప్రభాతం ఇలాంటి తగిలితేనే దగ్గర నుంచి చూడాలి అన్న ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలు పాటు చూడలేదు. అది ఇప్పుడు నెరవేరింది అనమాట అండి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీరు మాత్రం లక్కీ డిప్ ప్రతి నెల ఏంటండి, ఎప్పటికప్పుడు కలిసిద్ది. ఓకేనా, thank you.